Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే కనుక మనకి ఆంధ్రప్రదేశ్లోని కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకానికి కూడా అలా అలా డేట్స్ వస్తూనే ఉన్నాయండి. అందులో మొదటగా వచ్చిన పథకం అయితే కనుక మనకి ఫ్రీగా బస్ మాట అండి. ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్ సర్వీస్ అని అయితే కనుక మనకి సూపర్ సిక్స్లోని ఒకటైన పథకంగా కూడా ఇది చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మన పక్క రాష్ట్రాల్లో కూడా ఈ పథకం అయితే కనుక రన్ అవుతూ ఉందండి. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా వచ్చేసింది. ఎందుకంటే కనుక డేట్ని అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేసేసారు. అయితే కనుక ఈ డేట్ కొంచెం లేట్ ఏమో అని నాకు అనిపిస్తుంది, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే స్కూల్స్, కాలేజెస్ స్టార్ట్ అయిపోయింది. చాలామంది పిల్లలు బస్ ప్రయాణం కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ పాసెస్ కూడా చేసుకుంటున్నారు అనమాట, 3 మంత్స్ కోసం, 1 మంత్ కోసం. సో ఈ మధ్యలో స్టార్ట్ అయి ఉంటే ఇంకా చాలా బాగుండేది, అందరికీ కూడా ఉపయోగపడి ఉండేదండి. ఎందుకంటే స్కూల్స్, కాలేజెస్కి పిల్లలకి ఎక్కువగా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. రోజు బస్సులోని ఛార్జెస్ పెట్టుకొని వెళ్ళాలన్నా, పాసులు చేయించుకొని వెళ్ళాలన్నా చాలా కష్టం కదండి. సో ఈ సదుపాయం కానీ ఇప్పటి నుంచే కానీ అమల్లో వచ్చుంటే చాలామందికి ఉపయోగపడేది. సో వాటెవర్ ఏదైనా సరే వచ్చిన పథకాన్ని మనం ఏది కాదనలేం కదండి. సో ఇది ఆగస్టు 15th నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది మరి ఎలాగ దీనికి అఫీషియల్ నోటిఫికేషన్ ఇచ్చారు, అఫీషియల్గా డేట్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఇది స్టార్ట్ అవుతుంది, డేట్ కూడా ఇది కన్ఫర్మా కాదా అన్నది మీకు ఒక నేను పేపర్ క్లిప్ చూపిస్తాను, చూడండి.
అయితే కనుక ఆగస్టు 15th నుంచి మహిళలకు ఫ్రీ బస్ మంత్రి గారు చెప్పారు. ఏపీ రాష్ట్రంలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్ ప్రయాణం ప్రారంభించనున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ప్రకటించారన్నమాట. ఈ మేరకు ఆయన ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడితే మహిళలకు ఫ్రీ బస్ పథకం అమలు చేస్తామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో స్కీమ్ అమలుకు 15th ఆగస్టున శ్రీకారం చుట్టనున్నారు అని ఆయన అయితే కనుక ప్రకటించడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లోని ఫ్రీ బస్ జర్నీ దీనికోసము ఎదురుచూడని ఆడవాళ్లు లేరు, పిల్లలు లేరండి. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం జూన్ 12 అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తారని ఎంతోమంది ఎదురుచూశారు. కానీ అది అప్పుడు జరగలేదు. ఎందుకంటే
అసెంబ్లీ సమావేశాలు కానివ్వండి, ఆ తర్వాత వచ్చిన సామాజిక భద్రతా పెన్షన్స్ కానివ్వండి, మంత్రులు తమ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాల కోసము చేసిన గ్రౌండ్ వర్క్ అనుకోండి, వీటన్నిటి వలన కూడా ఇది జూలై 12 అయినా సరే దీన్ని అమలు చేస్తారేమో అని అందరూ ఎదురు చూస్తారు. కానీ అప్పుడు కూడా అవ్వలేదన్నమాట. అందుకే ఈ పథకాన్ని ఆగస్టు 15కి శ్రీకారం చుట్టారు.
అయితే దీంతో మహిళలకు క్లారిటీ వచ్చేసింది. ఇక ఇప్పుడు గైడ్ లైన్స్ రెడీ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ గురించి చర్చ జరుగుతుందన్నమాట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో చర్చించింది. పథకం అమలుకి డేట్ ఫిక్స్ చేసింది ఆగస్టు 15 అని. అయితే గైడ్లైన్స్ ఇంకా అధికారికంగా విడుదల చేయలేదు. అయితే మిగతా పథకాలకు దీనికి తేడా ఉందన్నమాట. ఈ పథకానికి గైడ్లైన్స్ పెద్దగా అవసరం ఉండదు. కర్ణాటక, తెలంగాణలో గైడ్లైన్సే ఏపీలోని కూడా అమలయ్యే అవకాశాలు చాలా వరకు ఉన్నాయన్నమాట అండి. కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణ పథకాలను గైడ్లైన్స్ చూస్తే ఒకటేమో మహిళలు, విద్యార్థులు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు ప్రయాణం ఉంది. ఆయా రాష్ట్రాలకు చెందిన వారికి మాత్రమే ఈ సదుపాయం అమలు చేస్తున్నారండి. రాష్ట్రాల పరిధిలో బస్సు ప్రయాణాలకు మాత్రమే అమలవుతుంది. రాష్ట్రం దాటి వెళ్లే బస్సుల్లోని రాష్ట్ర సరిహద్దు వరకు ఉచిత ప్రయాణం అమలు చేసి రాష్ట్రం దాటిన తర్వాత చేసే ప్రయాణానికి టికెట్ వసూలు చేస్తున్నారన్నమాట. సిటీ, ఎక్స్ప్రెస్, మెట్రో, పల్లె వెలుగులు బస్సుల్లో ఈ సదుపాయాన్ని అమలు చేస్తున్నారు. ఏపీలో కూడా దాదాపు ఇదే విధమైన గైడ్లైన్స్ అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఏపీలో మెట్రో రైలు లేవు కాబట్టి ఎక్కువ మంది బస్సు ప్రయాణాలు చేస్తున్నారు. అందువలన ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే ఏపీఎస్ఆర్టీసీపై భారం పెద్దగానే పడుతుంది. అయితే తెలంగాణలో ప్రభుత్వము ప్రతి 2 వారాలకి ఒకసారి ఆర్టీసీకి చెల్లించాల్సిన డబ్బులను చెల్లిస్తుందని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల చెప్పారు. అదేవిధంగా ఏపీ కూటమి ప్రభుత్వం కూడా వారానికి 2 లేదా నెలకు ఒకసారి మనీ చెల్లించే అవకాశాలు ఉన్నాయని సమాచారం అయితే ఉందండి.
ఫ్రీ బస్ అనగానే మనకి పిల్లలకి, అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటు వెళ్ళే ఆడపిల్లలకి, తర్వాత చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళందరికీ, అలాగే మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగం కదండి. ఈ ఫ్రీ బస్ సర్వీస్ అన్నది మన రాష్ట్రంలోని ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినానన్నారు, అది రాష్ట్రంలోనే డిస్టిక్ టు డిస్టిక్ వైజా, రాష్ట్రం నుంచి రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా అన్న విషయాన్ని అయితే ఇంకా క్లారిటీ రాలేదు కానండి. కానీ అయితే కనుక ఇది ఆగస్ట్ 15th నుంచి అయితే కనుక మనకి ఇది స్టార్ట్ అవబోతుందండి. అలాగే మనకి ఆధార్ కార్డు ప్రకారమో లేకపోతే రేషన్ కార్డు ప్రకారమో గుర్తింపు కార్డు మాత్రం ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలన్నమాట. గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే, అది ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో వాళ్ళకి మాత్రమే. మీ గుర్తింపు కార్డులోని వేరే రాష్ట్రం అడ్రస్ ఉండి మీరు అదే కార్డు కానీ చూపిస్తే మీకు టికెట్ అన్నది ఫ్రీగా మీకు జర్నీ చేయడానికి అవకాశం ఉండదన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడవాళ్ళకి మాత్రమే. ఇక్కడ అడ్రస్ ప్రూఫ్తో ఉన్న ఐడి కార్డు మీరు చూపించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు అవ్వచ్చు, లేదా రేషన్ కార్డు అవ్వచ్చు, లేదా ఓటర్ ఐడి కూడా చూపించవచ్చు అన్నమాట. సూపర్ 6లో భాగంగాన ఈ ఫ్రీ బస్ సర్వీస్ ఆడవాళ్ళందరికీ అనే పథకం అయితే కనుక మొదటగా ఇప్పుడు స్టార్ట్ అవబోతుందండి ఆగస్టు 15th నుంచి. ఇలాగే ఒక్కొక్క పథకం కూడా వస్తుందండి. వచ్చిన వెంటనే మీకు డేట్స్ రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.